ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఈ ప్రపంచమున సర్వజీవులను తమకు నిరతిశయ సుఖము కావాలననియే కోరుచుందురు. కానీ ఆ సుఖము ఎట్లు లభించునో తెలియక నానా బాధలు పడుచున్నారు. భగవానుడు కరుణతో ఇచట అక్షయ ప్రాప్తికి మార్గమును చూపిరి. అది ఏ విషయ విరక్తి అంటే విషయముల యందు విరక్తి కలిగి ఉండటము. విషయభోగములు దుఃఖకరములు బంధజనకములు కావున వానిని ఆశ్రయించరాదని బోధించుచున్నారు. ఏహి సంస్పర్శజాభోగ దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంత కౌంతేయ నతే రమతే బుధః. అర్జున, ఇంద్రియ విషయ సంయోగము వలన కలుగు భోగములు దుఃఖహేతువులును అల్పకాలముండునవియు అయి ఉన్నవి. కావున విఘ్నుడగువాడు వాని యందు క్రీడింపడు, ఆసక్తి కొనడు. ఎవరైతే ఈ ఇంద్రియాదులతోటి ఇంద్రియాదులతోటి సంయోగము వాటితోటి కలయిక, ఎవరైతే వాటితోటి కలయిక కలయికంటే మిళితమైపోయి చేసే ఏ పనులైతే ఉండయో వాటి వలన కలిగే భోగాలు ఏవైతే ఉండయో అవి దుఃఖహేతువులును. అది కూడా కాక అల్పకాలమే ఉంటాయి. అంటే నిరంతరం మనం ఏ అయితే ఇంద్రియాదులతోటి మిళితమై చేసే ఏ కార్యకలాపాలు ఏవైతే ఉన్నవో అవి విషయ సంయోగములన్నమాట. అంటే ఈ విషయాలకు సంబంధించిన అవి యోగములు. వాటి వల్ల కలుగు భోగాలు ఎటువంటివి అంటే ఈ దుఃఖహేతువులు.
మనం సంపాదించే మనం ఇప్పుడు ప్రతి ఒక్కటి ఈ ప్రశ్న వల్ల మనం ప్రతి ఒక్కటి మనకు అర్థమయ్యేది ఏంటిదంటే, మనం ఈ భూమి మీద పుట్టిన లగాయతు పోయే మట్టికి మనం సంపాదించే సంపాదనలు కానీ, భోగభాగ్యాలు కానీ, ఈ పదవులు కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, ఇవన్నీ కూడా ఇంద్రియాలతో మిళితమైపోయి ఇంద్రియ సంయోగముతోటి సంపాదించే సంపాదనలే కానీ ఇవన్నీ ఇంద్రియాదులకి విలక్షణంగా నేను జ్ఞానమే అని జ్ఞానంగా ఉండి సంపాదించేవి కావు. అందువలన వీటి వల్ల కలిగే నష్టం ఏంటిది? అవి స్థిరంగా ఉండేవి కాదు. ఇప్పుడు మనకి సంపద అనేది ఒక పూట ఉంటుంది, అదే సంపద మళ్ళీ ఇంకొక రోజు లేకుండా కూడా పోతూ ఉంటుంది. అదే రకంగా ఈ పదవులు అనేది ఒక పూట ఉంటాయి, మళ్ళీ రెండవ పూట లేకుండా పోతుంటాయి. అంటే ఇవన్నీ అల్పకాలం, కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా, కొంత సమయం ఉండి కొంత సమయం లేకుండా పోయేను. ఈ ఇంద్రియ సమూహంతో ఇంద్రియాదులతోటి మిళితమై చేసే ప్రతి కార్యము కూడా. అందువల్ల అవి దుఃఖానికే హేతువులు కానీ వాటి వల్ల వాస్తవమైన సుఖాన్ని కానీ ఆనందాన్ని కానీ పొందేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల విఘ్నుడగు వాడు ఎవరైతే ఇక్కడ జ్ఞాని ఎవరైతే ఉంటారో ఆ జ్ఞాని ఇటువంటి ఈ అల్పకాలము ఉండే ఏ విషయాదులైతే ఉండయో, ఈ విషయభోగాలైతే ఉండయో ఆటి యందు క్రీడింపడు. అంటే అయ్యే నిజము అని, అయ్యే శాశ్వతమని ఎప్పుడూ తలంచడు. శాశ్వతమైన వస్తువుతో కూడుకొని ఉన్నప్పుడే శాశ్వతమైన సుఖాన్ని, శాశ్వతమైన ఫలాన్ని లభిస్తూ ఉంటుంది. అశాశ్వతమైన వస్తువుతోటి ముడిపడి జ్ఞానం అశాశ్వతమే నిజమనుకోని చేసి మొత్తం కూడా ఈ అల్పంగానే అశాశ్వతంగానే ఉంటాయి. ఇయే వ్యత్యాసము మనం చేసే వాటిల్లో. అందువల్ల మనం ప్రతి ఒక్కరము కూడా చేయవలసింది ఏది శాశ్వతమైనది, ఏది అశాశ్వతమైనది అని ఈ రెండింటినీ బాగుగా విచారించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. విచారించితే ఏది అశాశ్వతమైంది అన్న సంగతి మనకి మన ఈ ప్రబోధం ద్వారా, ఈ భగవద్గీత ద్వారా, ఇంకా అనేక గ్రంథాల్లో మనకి పెద్దలు తేటతెల్లంగా చెప్తూ ఉన్నారు. శరీరము అశాశ్వతమైన వస్తువు. ఈ శరీరంతో కూడుకున్న ఇంద్రియాదులు అనేకత్వంతో కూడుకుని అనేక రకరకాలుగా పనులు చేస్తూ ఉంటాయి. ఈ కూడా అశాశ్వతమైనయే, నిత్యమైనవి కాదు. కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేను.
మరి ఇట్లా కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయే ఎప్పుడు కూడా అశాశ్వతమైనవి. ఇక్కడ విఘ్నుడు అంటున్నారు. ఎవరైతే విఘ్నుడు అంటే ఇక్కడ జ్ఞాని. ఎవరైతే జ్ఞానమే తానని జ్ఞాన స్వరూపం పొందిన మహనీయులు ఎవరైతే ఉండారో వాళ్ళు ఈ అశాశ్వతమైన వస్తువులు ఎమ్మటే పరిగెత్తరు. ఎందుకు అంటే వాళ్ళకి తెలుసు. ఎందుకంటే జ్ఞానంలో నుంచి తయారైన యొక్క జ్ఞానంలో నుంచే ఉత్పన్నమైంది మనస్సు, ఎక్కడి నుంచే దానికి ప్రత్యేకమైన స్థానం లేదు. ఆ జ్ఞానంలో నుంచే ఉత్పన్నమయ్యి అది ఈ దేహ పరిధిలోనే ఉత్పన్నమైంది కాబట్టి ఈ దేహమే నేను అనుకోని, ఈ దేహానికి సంబంధించిన ఇంద్రియాదులే నేను అనుకొని ఈ ప్రపంచం మొత్తం కూడా ఇదే రకంగా జరుగుతూ ఉన్నది. మరి ఇది వదులుకుంటే తప్ప, ఇది నిజం కాదు అని వదులుకుంటే తప్ప వాస్తవమైన నిజమైన జ్ఞానం ఆత్మ యొక్క స్వరూపం మనకే గోచరించదు. ఆ అక్కడ మనం నిలబడగలగలేము. ఎప్పుడూ కూడా అశాశ్వతమైన వస్తువు ఒకటి ఉంది అని ఎందుకు అసలు అశాశ్వతమైన వస్తువు అని పేరు ఎందుకు వచ్చింది దానికి అంటే, మనం మాట్లాడే భాషలోనే, మనం నడిచే నడవడికలోనే, మన ప్రయాణంలోనే, మన నిరంతరం కూడా ఇది అశాశ్వతమైందేను, ఇది శాశ్వమై శాశ్వతమైంది కాదు అని మనం ఎన్నోసార్లు ఆలోచన చేస్తుంటాం, పలుకుతుంటాం. మన కళ్ళ ముందు అనేక రకాల చిత్ర విచిత్రాలు జరిగే ఎన్నెన్నో చూస్తుంటాం. కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోతుంటాయి. మనము అంటుంటాం, మనకంటే ముందు మనకంటే వెనకపోయే మనతోటి వాళ్ళను కూడా పోయే వాళ్ళను చూసి మనము కూడా ఒక పూట పోయే వాళ్ళు వేరా, అందరు కాటిక కాటిక అక్కడికి వెళ్ళాల్సిన వాళ్ళు వేరా అని అనుకుంటూ ఉంటుంటాము. కానీ అశాశ్వతాన్ని అశాశ్వతంగా చూసి ఇది అశాశ్వతమైనది కదా, దీనికి శాశ్వతమైన వస్తువు ఒకటి ఉన్నది అన్న ప్రశ్న బట్టి మనకెవరికి తయారు కాదు. ఇదే మాయ. ఇదే మాయ అంటే. మాయ అంటే ఎక్కడికో ఎక్కడికో పోయి ఎతికి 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 ఏ మూలంలో ఎక్కడో మన కానరాకుండేది కాదు. ప్రత్యక్షంగా మన ముందు మనం అనుభవించే ఈ ప్రపంచానికి సంబంధించిన జీవితం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మాయ అంటే. మరి మాయగానిదేది? ఎప్పుడు నిరంతరం ఒకే స్వరూపంగా, ఒకే రూపకంగా, ఒకే స్థితిగా ఉండే యొక్క స్వరూపమే ఆత్మ యొక్క స్వరూపం. అది మాయగానిది. ఆ మాయగాని స్వరూపంలో నుంచి ఈ మాయ కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా ఆట ఆడించే ఆట ఆట బొమ్మల్ని ఆట ఆడించే ఆటలాగా ఆడిస్తూ ఉందన్నమాట ఈ మాయ. ఎవరైతే ఇది ఆటలాగా ఆడిస్తుందో ఈ మాయని, తను కూడా వాస్తవమైన తన నిజస్వరూపం ఇట్టుదని నిజస్వరూపం కాడ నిలబడితే ఈ ఆట తనే ఇది ఆటగా ఆడిస్తాడు, తనమే తనే ఇది ఆటగా ఆడుకుంటాడు.
ఎప్పుడైతే నిజస్వరూపాన్ని మనం మరిచామో, మరిసిన మరుక్షణమే అబద్ధం నిజమైపోతూ ఉన్నదన్నమాట. ఇది మనలో జరిగే మార్పులు చేర్పులు, ఇది మనలో జరిగే శాశ్వతము అశాశ్వతమైనది. అందువల్ల దీన్ని బాగుగా బాగుగా విచారించాలి, బాగుగా విచారించాలని మనకు పెద్దలు అనేక మార్లు చెబుతూ ఉన్నారు అన్నమాట. అందువల్ల ఎవరైతే ఇటువంటి మాయని మాయగా, ఇది ఒక ఆట, మన జీవితం అంటే ఒక ఆటను ఆటగా చూసి వాస్తవమైన ఎప్పుడు స్థిరంగా ఉండే స్వరూపం తానయ్యి ఇది ఆటగా ఎప్పుడైతే ఆడించగలుగుతాడో అప్పుడు వాళ్ళకి ఎప్పుడు నిరతిశయ ఆనందము, నిరతిశయ సుఖం అనేది, ఎప్పుడు విడిపాని ఆనందం, విడిపాని సుఖం అనేది వాళ్ళకి కలుగుతూ ఉంటుంది. లేక ఇటువంటి మాయే నిజమనుకోని కానీ మనం ప్రయాణం చేసినట్లయితే అది అల్పకాలం మట్టుకే ఉంటుందన్నమాట. అది కొద్ది కాలం మట్టుకే ఉంటుంది. అది వాస్తవమైన సుఖం కాదు, దాంట్లో దుఃఖం మిళితమై ఉంటుంది. కొద్ది సుఖం కానీ దాంట్లో కానీ ఉందని మనం కానీ పరిగెత్తాము అంటే దాంట్లో దుఃఖం కూడా మిళితమై ఉంటుంది. అదే ఏ విధంగానంటే ఇప్పుడు ఒక గేలం అనేది దాంట్లో చిన్న చేప ముక్క, ఒక ఎర్ర ముక్క గుచ్చి మనం నీళ్ళల్లో వేస్తాం. అయితే ఆ నీళ్ళల్లో ఉన్న చేప ఏం చేస్తుందంటే ఈ లోన ఎర్ర లోన గేలాము ఉన్నది అన్న సంగతి దానికి తెలియదు. అయితే హఠాత్తుగా వచ్చి ఒక్కసారి వచ్చి ఆ గేలాన్ని మొత్తాన్ని కూడా ఎర్రని తినేయాలని ఆ గేలాన్తో కూడా సహా మొత్తాన్ని మింగేసుద్ది. అయితే మింగేస్తే ఏం చేసుద్ది, ఆ లోనున్న గేలం ఏదైతే ఉందో దాని గొంతుకు టక్కన పట్టుకుంటుంది అనమాట. ఈ పైన గేలం వేసిన వేటగాడు ఏం చేస్తాడంటే ఎమ్మటే చేపను పైకి లాగేస్తాడు. అయితే ఇక్కడ ఏమి జరిగింది, అక్కడ వాస్తవికంగా లోన ఈ ఎర్రలోన చేప ముక్కలోన గేలాము ఉన్నది అన్న సంగతి దానికి ఆ చేపకు తెలియదు. చివరికి తెలియకనే దాంట్లో మనం ఏదో పదార్థాన్ని తింటాం, ఏదో చేప ముక్కను తింటామని ఆశపడి పరిగెత్తుకుంటా ఎప్పుడైతే వచ్చి ఆ గాలంతో పోటు సహా నోటికి నోట్లో మింగేసిందో అప్పుడు ఎమ్మటే కనీసం ఆ గాలం అనేది కొన బాగా సూది మనలాగా ఉంటుంది కాబట్టి ఆ సూది మన ఎప్పుడైతే చేపకే తగులుకుంటుందో వేటగాడు ఎమ్మటే దాన్ని బయటికి లేగేసేస్తాడు. మనం అనుభవించే ఈ ఇంద్రియ సుఖాలన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి. ఇది మనం ప్రతి ఒక్కరము కూడా గమనించాల్సిన యొక్క విషయము. దాంట్లో ఉంటుంది సుఖము, దాంట్లో ఉంటుంది సుఖము, దాంట్లో ఉంటుంది అని సుఖం పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తుతూ ఉంటాము ఈ ప్రపంచం మీద. వాడి ఒకటికంటే ఒకడు, ఒకటికంటే ఒకడు, ఒకటికంటే ఒకరు పోటీపడి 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 పరిగెత్తుతూ ఉంటాము.
కానీ ఎవరు పరి ఎంత పరిగెత్తినా సరే, ఎంత మనం వాటేసుకున్నా సరే, చివరికి ఆ గేలం చేపకి ఏ తీరుగా కనీసం గొంతులో గుచ్చుకుంటుందో అట్లానే మనకు పరిగెత్తే ఈ పరిగెత్తే ఈ ప్రపంచ సుఖాల్లో ఆ తీరుగానే ఉంటుంది. వాస్తవమైన సుఖం అంటూ అక్కడ ఉండదు. తెలియబడకుండా కానరాకుండా ఈ దుఃఖం అనేది ఆ తీరుగా ఈ గేలం వల్లే మిశ్రితమై మనం అనుభవించే ఈ ప్రపంచ సుఖంలో ఈ గేలం వల్లే కానరాకుండా దుఃఖం మిశ్రితమై ఉంటుందన్నమాట. ఇది మనం అనుభవించే జీవితం. ప్రతి ఒక్కరూ మనం యోచించుకుంటే అర్థమైపోద్ది. ఈ విషయం భగవంతుని యొక్క విషయం ఎక్కడో దూరాన్ని ఉండేది కాదు, మన దగ్గరదే, మనదే, మనమయ్యే ఉండదే. అయితే ఎందుకు మనకు తెలియటం లేదు అంటే ఇదే ఈ ఇంద్రియ సుఖాలమ్మటే ఇంద్రియ వ్యాపారం అమ్మటే మనం పరిగెత్తుతూ ఉన్నాము కాబట్టి అందువల్ల మనకు అందులో వాస్తవికంగా భగవంతుని స్వరూపం సర్వసమానంగా ప్రత్యక్షంగానే ఉంది అన్న సంగతి మనం గోచరం కావట్లా. ఎప్పుడైతే దీని మీద మనకు విరక్తి, ఈ ఇంద్రియ సుఖాలనేది ఎప్పుడు కూడా ఈ రోజుండి రేపు లేకుండా పోయేయే కదా, ఈ ఎప్పటికీ కూడా నిజం కాదు కదా, ఒక పూటకి ఈ శరీరమే లేకుండా పోతూ ఉన్నది కదా, అటువంటప్పుడు దీనమ్మట మనం ఎందుకు పరిగెత్తాలి అనే యోచన కానీ ఎవరైతే విఘ్నుడు ఇటువంటి యోచన చేసి అటువంటి జ్ఞానంతో ఈటెమ్మటి విరక్తి కలిగి ఈటెమ్మటి పరికోక పడిపోకుండా వాస్తవమైన తన జ్ఞానస్వరూపం ఏదైతే ఉందో ఆ జ్ఞానస్వరూపం కాడే నిలబడే యొక్క శక్తి సమర్థతని సంపాదించుకొని ఇది కాదు అని కానీ అక్కడ నిలబడతాడు. అప్పుడు వాస్తవమైన ఆనందాన్ని నిరంతరం కూడా ఎప్పుడు ఎడతెగని ఆనందాన్ని ఆ జ్ఞాని అనుభవిస్తూ ఉంటాడు. అందువల్ల ఇక్కడ ఈ కర్మ సన్యాస యోగంలో ఈ కర్మ అనేది ఈ విధంగా ఇంద్రియాదులమ్మట పోయినప్పుడే కర్మ అనేది మనకు బంధంగా తగులుకుంటుంది. కానీ ఇంద్రియాదులమ్మడు పోకుండా జ్ఞానమై తానున్నప్పుడు ఈ కర్మ అనేది ఎక్కడికక్కడ సన్యసించడం అంటే ఏమి లేకుండా పోవటం అని, ఏమి లేకుండా వదిలేయటం అని. ఇక్కడ కావాలని వదిలేయటం కాదు, దానికంటే మిన్నుగా ఉండే ఏ జ్ఞాన స్వరూపం అయితే తాను అవుతాడో అప్పుడు తెలియబడకుండానే ఇది కర్మ సన్యాసం అయిపోదు, అంటే ఏమి లేకుండా పోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఏమి లేకుండా ఉంటుందో అప్పుడు హాయిగా మనం ఉంటాం. అబ్బా, ఈ మనసు యొక్క యాతన మనం పడలేకున్నానురా, నన్ను నానమైన ఇబ్బందులు పెడుతుందిరా అని మనం ఎన్నో పదే పదే సార్లు మనకు సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు చెప్పుకుంటూ ఉంటుంటాం. అక్కడ కారణం ఏంటిది? మన లోన గలిబిలి పెట్టి మన అనేక రకాల ఏ విషయాలైతే ఉండయో, ఏదైతే మనల్ని కూడుకట్టుకొని ఏ బంధమైతే మనల్ని బంధించున్నదో అది మనసు రూపకములో మనల్ని నానమైన చిత్రవదలు చేస్తూ ఉంటుందన్నమాట అంతర్గతంగా.
అప్పుడు ఆ చిత్రవదకి ఈడు పడలేక, నానమైన బాధలు పడలేక, నానమైన అవస్థలు పడిపోతుంటాడు ఈ జీవుడు. అప్పుడు జ్ఞానం ఎవరైతే ఇది కాదు ఇది కాదు అని తనకు తానే ఇక్కడ నిర్ణయించుకోవాలి. ఎవరో మనం బలవంతంగా మనం నెడితే ఈ ఇంద్రియాదుల వైపు, ఈ శరీరం వైపు, ఈ జనన మరణ వాళ్ళ వైపు మనం పోలా. మనకు మనమే ఎక్కడైతే సృష్టి తయారవుతుందో జ్ఞానం కాడ, ఆ జ్ఞానం కాని అది నిజమని మనకు మనమే ప్రయాణం అయ్యి వెళ్ళిపోతున్నాం. ఎవరు మన బలవంతాన్ని నెట్టల, మనకు మనమే ప్రయాణం అయ్యి లే లేకనే ఉందని ఈ ప్రపంచం వైపు ప్రయాణం చేస్తూ ఉన్నాం. కాబట్టి మళ్ళీ తిరగాల్సిన బాధ్యత కూడా మనకు మనమే. అయితే దీనికి పెద్దల యొక్క సహాయం ఎటువంటిదంటే, ఈ పద్ధతి కాదు, ఈ పద్ధతను పోనాయనా అని మన వాళ్ళకు మనకు మార్గాన్ని చూపెట్టే మార్గదర్శకులే వాళ్ళు. అందువల్ల వాళ్ళ మార్గాన్ని చూపెట్టిన మార్గాన్ని ఆదర్శంగా తీసుకొని ఆ మార్గాన్ని మనం ఎవరమైతే ప్రయాణం చేయగలుగుతామో మన వాస్తవమైన ఎప్పుడు స్థిరంగా ఉండే ఆత్మస్వరూపమే మనం అవ్వగలుగుతాము. ఆత్మస్వరూపమే మనం తాదాప్యం చెందగలుగుతాము. అప్పుడే మనకు వాస్తవమైన నిరతజయ నిరతిశయానంద సుఖం అనేది మనకు లభిస్తూ ఉన్నది. ఎట్లనైనా విషయ సుఖములను అనుభవించి గోతులో పడుచున్నాడు, గేలమున తగులుకొని చేపవలే వినాశనమును పొందుచున్నాడు. ఇదే ఇక్కడ ఏ గేలాన్నైతే ఎర్రను చేప ముక్కను చూసి ఆ గేలాన్ని తగులుకొని చేప వినాశనాన్ని ఏ తీరుగా పొందుతున్నదో అట్లనే ఇంకొక ఉపమానం కూడా, మాంసపు ముక్కను చూసి ఆనందపడి దానిని సమీపించి భక్షించును, కాని దానిలోన నిగూఢముగానున్న గేలమును అది చూచుటలేదు, తత్ఫలితముగా మృత్యుముఖమును పడుచున్నది. దుఃఖయోనయ అను పదము యొక్క ఆంతర్యమిదియే. అదే ఆ లోన అంతర్గతంగా ఉండే ఏ గాలం అయితే ఉన్నదో ఆ గాలంలోనున్న ఈ మాంసము ముక్క పైన కనపడుతూ ఉన్నదాన్ని నిజము అనుకోని చూసి ఆనందపడి దాన్ని సమీపించి ఎప్పుడైతే దాన్ని ఒక్కసారిగా భక్షించేదానికి తినేదానికి వెళ్ళిపోతుందో అప్పుడు ఈ మృత్యురూపకాన్ని పడిపోతుంది. మనం కూడా ఈ మృత్యు అనే రూపకం ఏదయ్యా మనకంటే ఈ ప్రపంచం అనే ఇంద్రియాదులతోటి, ఈ ప్రపంచం అనే దేహంతో, ఈ ప్రపంచం అనే కనీసం కనపడే ఈ దృశ్యరూపకంతో నిజం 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 దాంట్లోనే ఉంది, ఈ కనపడేదే నిజం నిజం అనుకొని మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా మనం మృత్యురూపాన పడిపోతున్నాం ప్రతి ఒక్కరము కూడా. లేకపోతే వాస్తవమైన పరమాత్మ యొక్క స్వరూపానికి ఎటువంటి మృత్యువు లేదు.
ఎటువంటి మరణము జననం అనేది లేదు. అటువంటి జనన మరణములు లేని యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము. ఆ స్వరూపమే ఈ జీవరాశులు అన్నీ కూడా. అయితే ఎక్కడుంది? ఈ కనపడే దృశ్యరూపకానికి దృక్రూపకంగా ఆంతరంగికంగా ఉంది అది. అందువల్ల ఈ అవ్యక్తమయ్యే ఈ స్వరూపాన్ని మొత్తానికి, ఈ వ్యక్తమయ్యే స్వరూపాన్ని మొత్తానికి అవ్యక్త రూపములో ఉన్న స్వరూపమే ఇక్కడ పరమాత్మ స్వరూపం. ఎవరైతే అటువంటి స్వరూపమే తానని తెలుసుకొని ఆ స్వరూపంలో విలీనమైపోతారో వాళ్ళే జన్మరాహిత్యము, ఈ జన్మ ఎందే మోక్షాన్ని పొందుతూ ఉన్నారు. ఓం తత్సత్.